హాయ్ అండి, నమస్తే, good evening, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, పెరిగాయా, తగ్గాయా, స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా మరలా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. అది ఏమంటే, నిన్న స్వల్పంగా తగ్గినటువంటి బంగారం ధరలు మరియు స్థిరంగా ఉండేటటువంటి వెండి ధరలు అనేవి ఈరోజు ఒక్కసారిగా ఈ రెండు రాష్ట్రాల్లో పెరిగిపోయాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకేం మాత్రం లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము ఫ్రెండ్స్. ఈ రెండు రాష్ట్రాల్లో మనం చూసినట్టయితే ఈరోజు 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 10,260 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 82,080 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1,02,600 రూపాయలు అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 11,193 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 89,544 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1,11,930 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలో మనకి పెరుగుదల అనేది బాగానే కనిపిస్తుంది. ఇంకా బంగారం ధరలు తెలుసుకున్నాం కదా, వెండి ధరలు కూడా చూసేద్దాము. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1 కిలో వెండి ధర వచ్చేసి 1,44,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు పెరిగితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.